నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
Okay, మరి టెన్ కూపన్స్ నా చేతిలో ఉన్నాయి. మరి ఆ పది అదృష్టం.
Happy birthday to you. Happy birthday to you. Arhan Akram, happy birthday to you. Happy birthday, happy birthday to you.
Happy birthday Arhan Akram.
It's your day. Today's hero, Arhan Akram. Happy birthday to you. Happy birthday, happy birthday.
ఉన్నారు ఆ లక్కీ విన్నర్స్ లో కొద్దిసేపటి.
అందులో అందులో ఒకరు హోండా యాక్టివా తీసుకెళ్తారు.
మరొకరు రెఫ్రిజిరేటర్, మరొకరు T V, fifty five inches L E D T V. Okay, మరి టెన్ కూపన్స్ నా చేతిలో ఉన్నాయి. మరి ఆ పది అదృష్టవంతులు ఏం గెలుచుకున్నారు? సుహాన్ గారు. సార్, సుహాన్ గారు ఎక్కడున్నారు? పడలేదా సార్? నేను కూడా చూడలేదు మీరు పడింది.
సూపర్. రైట్, మరి తర్వాత
అలాగే రిక్వెస్ట్ ముల్లా దాదాపీర్ గారు అంటర్ స్టేజ్ ప్లీజ్.
దాదాపీర్ గారు,
దాదాపీర్ గారు, పీఈటీ సార్ గారు, దాదాపీర్ గారు, ముల్లా దాదాపీర్ గారు, పీఈటీ ఫ్రమ్ చాగల్మేరి.
ఫిజికల్ ఫిజికల్ డైరెక్టర్ దాదాపీర్ గారు వస్తున్నారు సార్, వస్తున్నారు.
ఆయన కొంచెం నీళ్ళు ఇవ్వండి అయ్యా పాప, నీళ్ళు నీళ్ళు వద్దా?
దాదాపీర్ గారు physical director. A
Friend and best customer, so please welcome sir.
A A A
Srinivas గారు మీరు గెలుచుకున్నారు రైస్ కుక్కర్. ఏమో లాస్ట్లో చూడాలి ఏమొస్తాయి మరి మీకు.
ఇప్పుడు దించరా ఫోటో కిసిక్కనే.
హాసిం గారు,
హాసిం గారు,
హాసిం
హాసిం హాసిం జీ
హాసిం గారు,
దించర దించర దించు మావయ్య చాలు దించు. దించర దించర దించు.
షేక్ షా గారు. సూపర్ అండి. మరి ఇవాళ చాగలమర్రిలో M B electronics and cell point వారి ఆధ్వర్యంలో లక్కీ డిప్ జరగడం జరిగింది. Forty members customers, around four hundred కస్టమర్స్లో forty members lucky dip ద్వారా గెలుచుకోవడం జరిగింది. మరి ఫస్ట్ విన్నర్గా యాక్టివా, హోండా యాక్టివా గెలుచుకున్నారు. Second prize and third prize and fourth prize, fifth prize, ten prizes ఇచ్చారు. అందులో చాలా పెద్ద పెద్ద ప్రైజెస్ ఉన్నాయి. రెఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్, టీవీ ఇలాంటివి చాలా ఇచ్చారు. వన్స్ అగైన్ కస్టమర్స్ అందరికీ thank you so much. మరి మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఎంబీ ఎలక్ట్రానిక్స్ అక్రమ్ గారికి స్పెషల్ thanks అండి. మరి ఇంత చిన్న ఊరిలో పక్కన చాలా జిల్లాలు, పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయి. మరి మహానగరాలకు ధీటుగా అందజేస్తున్నారు మరి చక్కగా ఈ mobiles and electronics. Once again Akram గారు ఆల్ the best. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేస్తూ మరి వారికి కూడా సపోర్ట్ అందజేస్తూ మరి ఇలా చాలా మంది కస్టమర్ సపోర్ట్ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Okay, మీరేమైనా చెప్ ఒక్క నిమిషం ఇటు చూడండి.
All the best to M B Electronics and Cell Point Chagalamarri.
Chagalamarri
Jamal B గారు
ఇన్వాయిస్ పక్కన నెక్స్ట్
మరొకసారి ఇన్వైట్. కరీంబు కరీంబు గారు కరీంబు గారు మల్లవేముల ఫ్రమ్ మల్లవేముల, ఇన్వాయిస్ నెంబర్ ఎనిమిది వందల ముప్పై మూడు.
కరీం భూ. ఓ కంగ్రాచులేషన్స్.
సార్ మీరే అని చెప్పేసి ఇలా ఇలా చేయి పైకైతే వస్తే మాకు అర్థమవుతుంది
చేయి లిఫ్ట్ చేస్తే అర్థమవుతుందండి.
అంతే. తపాల్ మహబూబ్ బాషా గారు స్టేజ్ పైకి రావాలి సార్, ప్లీజ్ welcome.
తపాల్ మహబూబ్ షా గారు,
కరీంబు గారు,
మీ బావగారు, ఆయన బావగారు ఎక్కడున్నా అక్కడ రావాలండి.
అవునా? అలాగే సార్, అలాగే. మరి వారిని పిలుస్తున్నాము, పైకి పిలుస్తాను. మరి వారి అమృత హస్తాల మీదుగా వారికి అందజేద్దాము.
వచ్చేయన్నా మీసాలు నరసింహన్న వచ్చే,
ఆయన ఎలా పెంచారండి ఆ మీసాలు? అలా
అలానే పెంచారు.
అలాగేనా?
యూరియా ఫాస్ఫేట్ వేసి.
ఆకుల ఇర్షాక్, ఆకుల ఇర్షాక్ గారు,
ఇషాక్ గారు,
ఇర్షాక్ లక్కీయెస్ట్ విన్నర్స్ ఎవరు? రైస్ కుక్కర్ అందుకోబోతున్న వారు తపాల్ ముస్తాక్ గారు. విన్నర్స్ ఎవరు నా చేతిలో ఉన్నారండి, మరి వారు గెలుచుకోబోతున్నారు రైస్ కుక్కర్స్. ముందుగా Mudiyam Srinivasulu from Muthyalapadu, invoice number seven eighty seven.
మదినే పలకించరావా ఆరని అనురాగ దేవత, నా మది నిన్ను పిలిచింది గానమై వేణు గానమై.
సూపర్ అండి. మరి ఇవాళ చాగల్మరిలో M B electronics and cell point వారి ఆధ్వర్యంలో లక్కీ డిప్ జరగడం జరిగింది. ఒక forty members customers, around four hundred కస్టమర్స్లో forty members lucky dip ద్వారా గెలుచుకోవడం జరిగింది. మరి ఫస్ట్ విన్నర్గా యాక్టివా, హోండా యాక్టివా గెలుచుకున్నారు. Second prize and third prize and fourth prize, fifth prize, అలా టెన్ ప్రైజెస్ ఇచ్చారు. అందులో చాలా పెద్ద పెద్ద ప్రైజెస్ ఉన్నాయి. రెఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్, టీవీ ఇలాంటివి చాలా ఇచ్చారు. వన్స్ అగైన్ కస్టమర్స్ అందరికీ thank you so much. మరి మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఎంబీ ఎలక్ట్రానిక్స్ అక్రమ్ గారికి స్పెషల్ thanks అండి. ఇలా ఇంత చిన్న ఊరిలో పక్కన చాలా జిల్లాలు, పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయి. మరి మహానగరాలకు ధీటుగా అందజేస్తున్నారు మరి చక్కగా ఈ mobiles and electronics. Once again Akram గారు ఆల్ the best. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేస్తూ మరి వారికి కూడా సపోర్ట్ అందజేస్తూ మరి ఇలా చాలా మంది కస్టమర్ సపోర్ట్ మీకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Okay, మీరేమైనా చెప్ ఒక్క నిమిషం ఇటు చూడండి.
All the best to M B Electronics and Cell Point Chagalamarri.
Chagalamarri
Jamal B గారు
ఇన్వాయిస్ పక్కన రైట్, నెక్స్ట్
మరొకసారి ఇన్వాయిస్. కరీంబు కరీంబు గారు కరీంబు గారు మల్లవేముల ఫ్రమ్ మల్లవేముల, ఇన్వాయిస్ నెంబర్ ఎనిమిది వందల ముప్పై మూడు.
కరీం భూ. Wow, congratulations.
Sir మీరే అని చెప్పేసి ఇలా ఇలా చేయి పైకైతే వస్తే నాకు అర్థమవుతుంది
చేయి లిఫ్ట్ చేస్తే అర్థమవుతుందండి.
అంతే. తపాల్ మహబూబ్ బాషా గారు స్టేజ్ పైకి రావాలి సార్, ప్లీజ్ welcome.
తపాల్ మహబూబ్ బాషా గారు,
కరీంబు గారు
మీ బావగారు, ఆయన బావగారు ఎక్కడున్నా అక్కడ రావాలండి.
అవునా? అలాగే సార్, అలాగే. మరి వారిని పిలుస్తున్నాము.
అడుగుతున్న టక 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 ఆన్సర్ చేస్తున్నారు. మైండ్ అంత ఇక్కడ పెట్టారు. మీ పేరు?
నవీన్.
నవీన్ గారు. ఎలాగో మురళి అని చెప్పలేదు. సో మరి మీరు గెలుచుకుంటున్నారు చక్కటి హెడ్ ఫోన్స్. సూపర్, గట్టిగా చప్పట్లు.
అది ఆహా, ఆహా.
అలాగే రిక్వెస్ట్ చైతన్య గారు, చైతన్య గారు అంటు the stage. Chaitanya గారు ఒకటి మీకేనా?
చైతన్య గారు, చైతన్య.
చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా ఇవ్వలేదు. చాలా అందజేస్తున్న ఈ గిఫ్ట్ని అందుకు thank you. మరి ఆ
కంగ్రాచులేషన్స్ చిన్నకేశమ్మ. గణేష అవునన్నా.
చాలా హ్యాపీగా ఉంది. మేడం గారు ఇటువైపు తిరగట్లేదు, ఇటువైపే ఉంది కళ్ళంతా.
ఏ నేను కొరక అట్ట కాదు రూపా, నేను కొరికెత్తాను నేను కొరికెత్తాను అని అంటున్నాడుగా.
Thank you once again.
Congratulations madam, congratulation, congratulations madam, congratulation.